ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
మనం ప్రస్తుతం పొదిలి పట్టణంలోని శివాలయ దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పార్వతీ సమేత నిర్మమేశ్వరి వారి కోనేటి నందు ఉన్నాం. కోనేటి పునరుద్ధరణకు సంబంధించిన పనులు ప్రస్తుతం వేగవంతంగా జరుగుతున్నాయి. రేపు ఆదివారం లోపు సంబంధించిన పూర్తి ప్రక్రియ పూర్తి చేసే దిశగా దేవస్థానానికి సంబంధించిన అధికారులు సంబంధించిన ఏర్పాట్లు యుద్ధపాతిక పని చేస్తున్నారు. దాదాపు ఆదివారం నాటికి పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యారు. చుట్టూ ఆ సంబంధించిన 2 అడుగుల గోడ ఒకటి నిర్మాణం చేపట్టారు. దానికి గ్రిల్స్, ఇనుప స్తంభాలు వాటికి గ్రిల్స్ చుట్టూ గ్రిల్స్ వేసేందుకు రంగం సిద్ధం చేశారు. మొత్తం ఈ చుట్టుపక్కల మొత్తం ఉన్న పరిస్థితి కొంచెం మనం ఒకసారి వెనక పోయి చూస్తే ఇక్కడ ఒక గ్రిల్, ఆ గ్రిల్ వేసిన పరిస్థితి ఉంది. అలా ఆ విధంగా మొత్తం ఈ కోనేరు చుట్టూ 4 అడుగుల గ్రిల్లు, 2 అడుగుల గోడ, మొత్తం 6 అడుగుల ఎత్తున ఎలాంటి ఇబ్బందులు లేకుండా పిల్లలు కానీ ఇతరులు కానీ ఇక్కడికి వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందు జాగ్రత్త చర్యగా సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. మొత్తం చుట్టూ 6 అడుగుల ఎత్తున 2 అడుగుల గోడ, 4 అడుగుల గ్రిల్స్ సంబంధించిన వేసే పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తం మీద వీటికి సంబంధించి మరో దాదాపు ఈ రోజుకి ఈ గ్రిల్స్ ఏర్పాటు ప్రక్రియ పూర్తి అయిపోతుంది. రేపు ఎల్లుండిలో చుట్టూ పెయింట్స్ ఏదైతే దేవస్థానం అనుబంధంగా ఉన్న మా పెయింట్స్ సంబంధించి రేపు ఎల్లుండి పెయింట్లు నిర్మాణం పూర్తి చేసి ఆదివారం నాటికి పూర్తి చేసే పరిస్థితి ఉంది. మనం కోనేటిలో ఉన్నాం. దాదాపు ఇప్పుడు ఒక అడుగు పైన నీటిలో మనం నిలబడి ఉన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇవన్నీ మన కొద్దిగా నీళ్లు కొట్టారు. కొంత ఊట వచ్చే పరిస్థితి కూడా, ఊటకు సంబంధించిన 7-8 చోట్ల ఊట వచ్చే పరిస్థితి ఉంది. మొత్తం మీద మరో 2 రోజులు పూర్తి అయిపోయిన తర్వాత పూర్తిగా ఇటు మా ఏదైతే చుట్టూ ఒక ఫెన్సింగ్ వేసింది, ఫెన్సింగ్ పూర్తయిన తర్వాత చుట్టూ దీంట్లో పెయింటింగ్స్ వేసి ఏర్పాటు చేసిన తర్వాత ఏ రోజైతే దాదాపుగా గత రేపు వచ్చే శనివారం, రేపు శనివారం కాకుండా వచ్చే శనివారం హోలీ పండుగ రోజు podilikonda Lakshmi పృథులపురి పృథులగిరి లక్ష్మీనరసింహస్వామి తిరునాళ మహోత్సవం రోజున ఇక్కడ అదే రోజున ఇక్కడ తెప్పోత్సవం నిర్వహించేందుకు ప్రస్తుతం దేవాదాయ శాఖ అధికారులు ఆ దిశగా అడుగులేస్తున్నారు. దీనికి సంబంధించిన ఉభయదాతలు కూడా ఇక్కడ అదే పనులు దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసే పరిస్థితి ఉంది. రాష్ట్ర టీడీపీ కార్యదర్శి గునుపూడి భాస్కర్ కూడా గత 3-4 రోజుల నుంచి ఇదే ప్రాంతంలో ఉండి ఇక్కడ కోనేటికి సంబంధించిన మరమ్మతుల పను తానే దగ్గర ఉండి అని నడిపించుకునే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద శనివారం నాటికి పెయింట్లు పూర్తి చేసి ఆదివారం కల్లా పూర్తిగా ఈ ప్రాంతం దీన్ని ఒక నూతన కోనేటిని ఒక తీర్చిదిద్దేందుకు అధికారులు ఏర్పాటు చేస్తుండ్రు. ఇక్కడ దీనికి సంబంధించిన ఈ ఏర్పాట్ల పర్యవేక్షణకు గాను ఇక్కడ మేస్త్రి మాచర్ల ఉన్నాడు. మాచర్లను అడిగి మనం మరి కొన్ని విషయాలు తీసుకుందాం. మాచర్ల ఆధ్వర్యంలో ఇక్కడ ఎలాంటి పనులు జరుగుతున్నాయి, వాటికి సంబంధించిన వివరాలు మాచర్ల ఎర్రగొల్ల మాచర్లను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. పొదిలి శివాలయం సంబంధించిన కోనేటిని అప్పట్లో వెంకటగిరి రాజుల కాలం నాటి కోనేటిని పాడుపడిపోయి ఉన్నదని గమనించి ఇప్పుడు దాతలు ముందుకు వచ్చి ఒక 10 రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని వేగవంతంగా చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసరికి మేము కింద గోడలన్నీ బొక్కలు పొడవడము, గోడలు కట్టడము చేపిస్తున్నాము. ఈరోజు రేపట్లో ఈ పనులన్నీ పూర్తయిపోయి రేపు పెయింటింగ్ కూడా మొదలు పెట్టాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాము. రేపు 13వ తేదీ తెప్పోత్సవం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మాకు తెలిపి ఉన్నారు. అందుకే ఈ పనులన్నీ కూడా వేగవంతం చేసి ముందుకు నడవాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మనం మాచర్ల అడిగిన తెలుసుకున్న విషయాలు బట్టి మొత్తం మీద రేపు హోలీ పండుగ నాడు ఇక్కడ తెప్పోత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈ హోలీకి ఇక్కడ పౌర్ణమి రోజు పౌర్ణమికి సంబంధించిన పౌర్ణమి పృథులాపురి పార్వతీ సమేత నిర్మల స్వామి వారికి గత 100 ఏళ్ల క్రితం ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ గిరి పట్టణం చుట్టూ ప్రదక్షిణలు చేసే ఆనవాయితీ ఉన్న విషయం కూడా ఇటీవల దేవాశాఖ అధికారులు గుర్తించారు. ఆ దిశగా పొదిలిపట్నం ఈ కోనేరు ప్రారంభ పునరుద్ధరణ తెప్పోత్సవం మరియు అదేవిధంగా పొదిలి శివాలయం చుట్టూ ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా చేపట్టే దిశగా అడుగులు పడుతున్నాయని మనకు సమాచారం అందుతుంది. ఒక శాస్త్రీయ పద్ధతిలో ఆ పౌర్ణమి రోజు దాదాపుగా అరుణాచలం అనుకోండి అనేక శైవ క్షేత్రాల్లో గిరి ప్రదక్షిణలు లేకపోతే దేవస్థానం ప్రదక్షిణ కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాన్ని కూడా పొదిలిలో గత 100 సంవత్సరాల క్రితం ఇలాంటి కార్యక్రమాలు ఉండేవి కాబట్టి అదే కార్యక్రమంలో మళ్ళీ పునరుద్ధరించేందుకు దేవశాఖలు చర్యలు చేపడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆ దిశగా త్వరలోనే ఈ పొదిలి దక్షిణ కాశీ అయిన పొదిలి నందు ఈ పృథులాపురి గ్రామం నందు పార్వతి సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంకు పూర్వం వైపు వచ్చే దిశగా అడుగులు పడుతున్నాయని మనం ఆశించవచ్చు. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.
తెలుస్తుందిగా అట్ట మన పర్యవేక్షణలో జరుగుతున్నట్టు తెలియపరుస్తున్నావు కదా.
ఈ ఫస్ట్ బాగా చెట్లు పెరిగిన తర్వాత ఏమంటే ఈ విధంగా ఉందని చెప్పి ఈవో గారు చెప్తే చెట్లు కొట్టించాడు. ఆ ఇమేజెస్ నీ దగ్గర ఉన్నాయా? ఫస్ట్ శివరాత్రికి నవరాత్రులు బిగినే ముందు ఇది సార్ ఈ విధంగా కోనేరు.
నాకు తెలుసు, నాకు కష్టాలు తెలుసు.